Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా లింగాల మండలం దొడ్లవాగు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ బండలాగుడు పోటీలలో భాగంగా ఈవేళ సీనియర్స్ విభాగం, ఆ యొక్క సీనియర్స్ విభాగానికి జరగబోయే ప్రదర్శనకు జరగబోయే కోర్టు అండి. కోర్టు సిద్ధం చేస్తున్నారండి. కడప జిల్లా లింగాల మండలం ఆర్కే బుల్స్ రాలేదండి.
పొద్దున ఆరున్నరకు వచ్చి ఏడు గాలు ఉన్నాయి ఇక్కడ. నువ్వు అప్పుడు ఆరున్నరకి ఇక్కడికి వచ్చినా అప్పటికే
హాయ్ అన్న, చందు అన్న, హాయ్ అన్న.
నేను పొద్దున ఆరున్నరకి వచ్చింటే ఏడు వచ్చినాయి అప్పటికే.
కోర్టులోకి ఏంటికి పో, కోర్టు బెస్తున్నారు బయట దిగిపోరు. ఇప్పుడు వరకు అయితే పదమూడు జతలు దాకా వచ్చాయండి. శివాబుల్ వచ్చిందండి. బీఆర్ అన్న గుడ్ మార్నింగ్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదండి. కోర్టు తయారవుతుంది. ఇక్కడ ఈ ప్రదర్శనకు వ్యాఖ్యాతగా నారాయణ స్వామి గారు అండి, సీనియర్ వ్యాఖ్యాత. ఆర్కే బుల్స్ రాలేదండి. వ్యాఖ్యాత నారాయణ స్వామి గారు. Okay friends, thank you thank you for watching.